ఎందుకంటే ఇది రాజకీయంగా పోవద్దు, ఇది నిజంగా ప్రజల పక్షాన నిలబడాలి, దోపిడీ గురైన వర్గాల తరఫున నిలబడాలనే ఉద్దేశంతో ఇది పెట్టినాం. ముఖ్యంగా ఒక చాలా భయంకరమైన సంఘటన ఇటీవల జరిగింది. మొన్న పోయిన మొన్నటి నెల అంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున ఆ దాదాపు పది గేట్లు ఆరు ఫీట్ల హైట్ల మరి ఉస్మాన్ సాగర్లో ఎత్తడం జరిగింది. దాంతో దా దాదాపు ఆరు వేల టీఎంసీ నీళ్లు అంటే అవుట్లో రావడం జరిగింది. ఒక పెద్ద పెను పెను ముప్పు తప్పిందని చెప్పుకోవాలి. ఇది ఎందుకు అంటే దాదాపు ఇప్పుడు మూసీ సుందరీకరణ జరగాలంటే ఎనభై నాలుగు వేల ఇండ్లు ఖాళీ జరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ హైడ్రా అనేది తీసుకొచ్చింది కూడా దానిలో ప్రధానమైన భాగం. మరి కొన్ని ఇండ్లు అంటే ఒక సైంటిఫిక్గా హైడ్రా నియామకం అనేది సైంటిఫిక్గా జరగలేదు. హైడ్రా అనేది జరగాలంటే అదొక అది నియామకం జరగాలంటేనే దాని మీద ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ పెట్టుకోవాలంటేనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోవాలంటేనే దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల పాటు పడుతుంది. దాని కోఆర్డినే కోఆర్డినేషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో ఉండాలి, హోమ్ డిపార్ట్మెంట్లో ఉండాలి, రిజిస్ట్రేషన్ కార్యాలయంతో ఉండాలి, మరి రిజిస్టర్ ఆఫీస్లో ఉండాలి. మరి అంతేకాకుండా ఇరిగేషన్ మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతోని అనుసంధానమే జరగాలి. అసలు చెరువులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, చెరువులు ఎన్ని కబ్జా అయినాయి, చెరువులు కబ్జా అయితే వాటికి పర్మిషన్ ఇచ్చిందా లేదా, దానికి లేఅవుట్ ఉందా లేదా, దానిపైన లోన్లు ఉన్నాయా లేవా, దానిపైన చట్టపరమైన చిక్కులు వస్తాయా లేవా, ఇవన్నీ కూడా స్టడీ చేసిన తర్వాత ఫీల్డ్ మీదకి పోవాల్సిన అవసరం ఉంది. అదేది లేదు. ఎడ్డోని కట్టించి ఇక నీ ఊరి మీద పడ్డట్టుగా ఎవరిని పడితే ఆయన పొడుచుకుంటా, ఏడ పడితే ఆ ఇల్లు కూడా కూలగొట్టుకుంటా, ఇక ఈ పిచ్చెక్కినాక ఎట్లా తిరుగుతారు, పిచ్చెక్కిన ఏనుగు ఎట్లా తిరుగుతుందో ఆ రోజు ఈ విధంగా హైడ్రా ఏడ పడితే అక్కడ కూలగొట్టుకుంటే, అంటే నేను చెప్పే పద్ధతి ప్రకారం పోకుండా. ఆ పద్ధతిలో ఏమైంది, మేము చెరువుల కట్టి కూలగొడతామనంటే ఏమైంది, అసెంబ్లీలా అసెంబ్లీ మన సారీ సెక్రటరియట్ బఫర్ జోన్లోనే ఉంటాయి, జిహెచ్ఎంసీ బఫర్ జోన్లో. లాస్ట్ దురదృష్టం ఏంటంటే హైడ్రా కమిషనరేట్ కూడా బఫర్ జోన్లోనే ఉన్న పరిస్థితి. అది మేము నిరూపించినాం గతంలో, ఇప్పటిదాకా దగ్గర జవాబు లేదు. ఇది కథ. ఇక ఇప్పుడు ఎనభై మరి ఇంత వ్యతిరేకత వస్తున్న సందర్భంగా ఎనభై నాలుగు వేల ఇండ్లు ఇప్పుడు ఖాళీ చేపియాలంటే ఇది ఒక పెద్ద టాస్క్ హైరింగ్ వాళ్ళకు. దానికోసం ఈ రోజు ఏం చేసినారంటే నేషనల్ కెలామిటీని వాడిండ్రు. అంటే సర్వసాధారణంగా వచ్చేటట్టు వరదలను ఆ వరదలు ఎట్లా వాడిండ్రు, మునుపు ఎన్నట్టు లేని విధంగా ఈ రోజు టీవీలో ముందు కూర్చుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు యాభై ఐదు కుటుంబాలను కాపాడేసిండ్రు అని వస్తుంది. యాభై ఐదు కుటుంబాలను కాపాడేసింది అని చెప్పి నాకు డౌట్ వచ్చి పాత టీవీ రికార్డింగ్ చూసుకున్నట్టు కాదు, పాతగా ఇప్పుడు ఎప్పుడెప్పుడు వరదలు వచ్చినాయి, ఎన్నెన్ని నీళ్ళు ఉన్నాయని చూస్తే ఆగస్టు ఇరవై ఏడో తారీఖున ఆగస్టు ఇరవై ఏడో తారీఖున ఉస్మాన్ సాగర్కి వెళ్ళి నీటి విడుదల జరిగింది. అప్పుడు ఎంత టీఎంసీ నీళ్ళు ఉండే, ఆ ఎంత టీఎంసీ ఉందంటే మూడు పాయింట్ ఆరు వందల ఎనభై నాలుగు టీఎంసీ నీళ్ళు ఉండే. మరి ఎన్ని గేట్లు ఎత్తిండ్రు? రెండు గేట్లు ఎత్తిండ్రు. ఎంత ఎన్ని ఫీట్ల హైట్ ఎత్తిండ్రు? ఒక ఫీట్ హైట్ ఎత్తిండ్రు. మరి హిమాయత్ సాగర్ ఎన్ని టీఎంసీ నీళ్ళు ఉండే? రెండు పాయింట్ ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీ నీళ్ళు ఉండే. ఎన్ని గేట్లు ఎత్తిండ్రు? ఒక గేట్ ఎత్తిండ్రు. ఎన్ని ఫీట్లు ఎత్తిండ్రు? ఒక ఫీట్ ఎత్తిండ్రు. ఏమైనా నష్టం జరిగిందా? ఏం నష్టం జరగలేదు. మరి దానికంటే తక్కువ నీళ్ళు ఉండే మొన్న. ఎప్పుడు? మొన్న దినాన ఎప్పుడంటే ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు తారీఖున టీఎంసీ మూడు పాయింట్ ఏడు వందల ఎనభై ఐదు టీఎంసీల నీళ్లుండే. ఉస్మాన్ సాగర్ పది గేట్లు ఎత్తిండ్రు, అఫీషియల్ గా పది గేట్లు ఎత్తిండ్రు, ఆరు ఫీట్ల హైట్ ఎత్తిండ్రు. అంటే ఒక సముద్రము ఒక నదో తెగితే ఇట్లా పొర్లి పారేరా, అందులో నీళ్ళు ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం కొట్టుకోపోయే తీరుగా నీళ్ళు వదిలిండ్రు. ఇది కావాలని వదిలిండ్రు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నేను ఆన్ రికార్డు గవర్నమెంట్ దగ్గర రికార్డు నేను చూపెడతాను. ఇవాళ వరకు ప్రభుత్వం నేను ఆరోపించిన తర్వాత ఇరవై ఏడో తారీఖు నేను దీనిపైన జాతీయ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో కేసు ఫైల్ చేశాను. దీని మీద ప్రభుత్వం ఇయాటి వరకు ఎందుకు పది గేట్లు ఎత్తిండ్రు, ఆరు ఫీట్ల హైట్ ఎందుకు ఎత్తిండ్రు, అంత కుంప మునిగేటట్టుగా ఏమైంది? ఆ రోజు దసరా హాలిడేస్ స్టార్ట్ అయినాయి. బస్ స్టాండ్ లో, ఇమ్లీబన్ బస్ స్టాండ్ లో దాదాపు వేలాది మంది బస్సు ప్రయాణికులు ఆ రోజు బస్సు బస్ స్టాండ్ లో ఉండే. మరి ఎన్నో లేని విధంగా ఇమ్లీబన్ బస్ స్టాండ్ లో నీళ్ళు వచ్చినాయి. ఆడ సావు తప్పి కన్నులో మరి ఒక్క ఫీట్ నీళ్ళు హైట్ లేస్తే ఇగో చెప్పలేనంత నష్టం జరిగింది. మరి ఈ రోజు అక్కడ ఉస్మాన్ సాగర్ పరివాహక ప్రాంతంలో, మూసి పరివాహిక ప్రాంతంలో మరి ఉన్న జనం ఏమనుకుంటున్నారంటే ఏదైతే టార్గెట్ ప్రభుత్వం ఉండేనో మాకు ఇక్కడ ఇల్లు ఇస్తే అక్కడికి వెళ్ళిపోతాం, ఇక్కడ మేము ఉండము అని అన్నారు. ఇంకోటి, ఆయన గేట్ వదిలేటప్పుడు వదిలే ముందు మీరు సైరన్ ఇచ్చిండ్రా, మీరు వార్నింగ్ ఇచ్చిండ్రా? ఏది ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు? పోనీ బస్ స్టాండ్ మేము నీళ్ళు అంటే ఇది నేషనల్ తెగింది కాదు కదా, మీరు గేట్ లేపు గేట్ మేము గేట్ లేపుతున్నాము, బస్ స్టాండ్ ఖాళీ చేయాలి, ఇల్లు ఖాళీ చేయాలి, బర్ల కొట్టు ఖాళీ చేయాలి, మీరు అందరు బయటికి పోమని ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే the balance of terror, ఒక భయం అనేది క్రియేట్ చేయాలని మీరు ఈ పని చేసారు. మరి మరి ఇది జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ తీసుకురావాలి. ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం లాభము? నేను అడిగిన ఫ్యూచర్ సిటీ నా కోసం లాభము? ఫ్యూచర్ సిటీ ఎవరి ఫ్యూచర్ కోసం అంటే ప్రస్తుతం గతంలో కాళేశ్వరం ఎవరి ఫ్యూచర్ కోసమో అప్పుడు ఒక కాంట్రాక్టరు, ఒక కుటుంబము, ఈ కుటుంబంలో ఈ రోజు పైసలు ఎక్కువైపోయి తిన్నది అరగక ఇప్పుడు ఆ కుటుంబంలో చీలికలు వచ్చిన పరిస్థితి. సేమ్ ఆ కుటుంబం తిన్నది, ఇంకా తిన్నది అరగక ఆ కుటుంబం పవర్ కోసం డబ్బు కోసం కొట్టుకొని ఈ రోజు గుంపులుగా మారిపోయారు. ఆ ఆ కుటుంబం లబ్ధి పొంది అయిపోయింది. మరి ఈ ఫ్యూచర్ సిటీ ఎవరి కోసము అని అంటే ఇది రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆ ఫ్యూచర్ కోసం. దీని మీద టెక్నికల్ గా న్యాయపరంగా ఆ అడ్వకేట్ గారు చెప్తారు. ఇగో ఇప్పుడు ఇది ఫ్యూచర్ సిటీ ఫౌండేషన్ స్టోన్. ఈ ఫ్యూచర్ సిటీ ఫౌండేషన్ స్టోన్ ఏమైనా బిల్ గేట్స్ ఉన్నాడా, లేకుంటే ఇంటర్నేషనల్ ఎవరైనా ఉన్నారా? అంటే ఎవరు ఉన్నారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు ఉన్నారు, అటు దిక్కు రేవంత్ మన భట్టి విక్రమార్క గారు. మన మధ్యలో ఎవరు ఉన్నారు? ఇటీవల వర్టెక్స్ లో పేరు వచ్చినటువంటి కిచ్చిన లక్ష్మారెడ్డి గారు, ఈయన భూములు ప్లాట్లు చేసి అమ్ముతాడు ఈయన, ఆయన ఉన్నాడు. పక్కన ఫహీం ఖురేషి అనేటోడు సెటిల్మెంట్ చేసేటోడు ఉన్నాడు. వీళ్ళిద్దరిని పెట్టుకుంటారు. రేవంత్ రెడ్డి గారు మేము ఎవరిని అడగక ముందే, ఇగో ఇది సాక్ష్యం దీనికి. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఎవరు అడగక ముందే నేను ఇక్కడ వ్యాపారం చేయడానికి రాలేదు, నేను రియల్ ఎస్టేట్ దందా చేయడానికి రాలేదు అంటాడు. ఇంకో సాక్ష్యం, మరి ఏం చేయడానికి వచ్చారు, మీరు దేనికోసం ఉన్నారు? ఈ రోజు ఫ్యూచర్ సిటీ అనేది జనాల ఫ్యూచర్ ఫ్యూచర్ కోసం కాదు, తెలంగాణ ప్రజల ఫ్యూచర్ ఫ్యూచర్ కోసం కాదు. ఇది పక్కా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫ్యూచర్ కోసము, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఫ్యూచర్ కోసము, వారి ఫ్యూచర్ కోసమే ఈ రోజు ఫ్యూచర్ సిటీ తప్ప తెలంగాణ ప్రజలు ఎవరు కూడా అడుగుతలేరు. ఇంకొకటి ఇంకొకటి లాస్ట్ గా నేను ఒక ఫైనల్ ఒక ఐటమ్ చెప్పదలుచుకున్నా. ఇందులో ఇప్పుడు మీకు రింగ్ రోడ్డు మీద రింగ్ రోడ్డు మీద ఆల్రెడీ లక్ష ఎకరాలు ఖాళీ స్థలం ఉంది. మన వెళ్ళిపోయి లక్ష ప్లాట్లు ఖాళీ ఉన్నాయి, ఎవడు కొంటలేడు, ఇవే నిండుతలేవు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇయ్యాలకి మన ఇక్కడ కూర్చుంటే, అంటే ఇది ఇప్పుడు ఎండాకాలం కాదు, ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే ఎండ కొట్టినా కానీ ఉడకబోయద్దు. ఇవాళ ఉడకబోస్తుందంటే ఏంటి, దాదాపు కొన్ని లక్షల చెట్లు ఈ రోజు కొట్టేసారు, లక్షల చెట్లు ఈ రోజు కొట్టి పడేసారు. ఈ రోజు కాంక్రీట్ హబ్ లేక మారింది, IT hub కాదు హైదరాబాద్ ఈరోజు కాంక్రీట్ హబ్. అంటే చెట్లు కొట్టేసిండ్రు, మంచి గాలి వచ్చే పరిస్థితి లేదు, ఆక్సిజన్ వచ్చే పరిస్థితి లేదు, కృత్రిమ ఆక్సిజన్ మీద బతికే పరిస్థితిలో ఈ రోజు ఆల్రెడీ హైదరాబాద్ ప్రజానికం ఉంది. ఇక ఇప్పుడు ఫ్యూచర్ సిటీ పేరు మీద అక్కడ మూడు రిజర్వ్ ఫారెస్ట్లు ఉన్నాయి. మూడు రిజర్వ్ ఫారెస్ట్ లో దాదాపు లక్షల చెట్లు ఈ రోజు కొట్టేసే పరిస్థితి. అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, ఇంకా అనేకమైన ఈరోజు ఆ మన ఇవి అనేకమైన అటవీ సంపద ఈరోజు అక్కడ ఉన్నాయి. అవన్నీ కొట్టేస్తే రేపు ఫ్యూచర్ ఏముండబోతుంది, నీవు వచ్చే తరాలకు ఏమి ఇవ్వబోతున్నారు? ఈరోజు చెట్లు లేని తెలంగాణ ఇవ్వబోతున్నా, చెట్లు లేని డెవలప్మెంట్ ఇవ్వబోతున్నా, గుట్టలు లేని డెవలప్మెంట్ ఇవ్వబోతున్నా? ఈ రోజు గుట్టలు మట్టి చేసిన తెలంగాణ ఏర్పడిన తర్వాత. కాబట్టి ఇవన్నీ అంశాల పైన న్యాయపరంగా దీనిపైన ముఖ్యంగా మరి ముఖ్యంగా మీడియా సపోర్ట్ అనేది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అవసరము. ఇది వచ్చే తరాల కోసము, ఇవాళ నా కోసం కాదు, లేకుంటే మా మా పిల్లల కోసం కాదు, తర్వాత వచ్చే తరాలకు మనం ఏమి ఇవ్వబోతున్నాం అనే దానికోసమే ఈ రోజు తెలంగాణ ప్రజలపైన తెలంగాణ ప్రజలపైన భారం పడకుండా ఇది. ఇంకొక అతి ముఖ్య ప్రాముఖ్యమైన విషయం నేను మర్చిపోయినా. అయితే ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఏడుకు అంటే రెండు గేట్లు ఒక ఫీటు ఎత్తిన మధ్యలో మళ్ళా మళ్ళా రెండు ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై అంటే పది గేట్లు ఎత్తిన మధ్యలో ఏం జరిగింది? అప్పుడు రెండు గేట్లు ఎందుకు ఎత్తిండ్రు? మళ్ళీ మొన్న దినాన వారం రోజుల కింద మరి మూడు గే ఆరు పది గేట్లు ఎందుకు ఎత్తిండ్రు అంటే రెండింటి మధ్యలో ఒక జరిగింది. అప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ తెలంగాణ ప్రభుత్వానికి డబ్బులు ఇయ్యలేదు. నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు మొన్న పది రోజుల కింద స్టార్ట్ అయ్యి విడుదలైంది. కాబట్టి ఆ అమౌంట్ డబ్బులు వచ్చినాయి కాబట్టి వర్క్ స్టార్ట్ కావాలి. వర్క్ స్టార్ట్ కావాలి కాబట్టి వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినాయి కాబట్టి ఈరోజు పది గేట్లు ఎత్తిండ్రు. మునుపు ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాతావరణ డైరెక్టర్ గా అవతారం ఎత్తిండ్రు. హైదరాబాద్ లో వాతావరణ డైరెక్టర్ గా అవతారం ఎత్తిండ్రు. వర్షాలు పడబోతున్నాయి జాగ్రత్త అని ఎస్ఎంఎస్లు వస్తాయి. వర్షాలు పడబోతున్నాయి జాగ్రత్త అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తారు. బయట పాపడాలు ఆరేయకుండా వడియాలు ఆరేయకుండా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హైడ్రా చెప్పే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు దొంగతనం చేయబోతున్నారు. ఏం దొంగతనం చేయబోతున్నారు? పది గేట్లు ఎత్త ఎత్తబోతున్నారు, ఆరు ఫీట్ల హైట్ ఎత్తబోతున్నారు. మిగతా టెక్నికల్ విషయాలు, న్యాయపరమైన విషయాలు కోటగిరి అశోక్ కుమార్ గారు చెప్తారు.
మిత్రులందరికీ నమస్కారం. బక్కా జడ్సన్ గారు, మేడం శ్రావ్య గారికి. ఇది ఫ్యూచర్ సిటీ అంటే ఫ్యూచర్ సిటీ అంటే మనకి హైదరాబాద్ ఫ్యూచరా, ఫ్యూచర్ సిటీ ఫ్యూచరా మనకు తెలియదు. ప్రీ లాంచింగ్ అనేది హైదరాబాద్ లేదు, ప్రీ లాంచింగ్ కూడా కేటీఆర్ లేదు. ఫ్యూచర్ సిటీ ప్రారంభం ఒకటి. ఈ మూసీ గేట్లు, అసలు మూసీ కెపాసిటీ ఎంత, మూసీ అనేది ఎంత విడ్త్ ఉందనేది కూడా ఎవరి దగ్గర మరి డీటెయిల్స్ ఉన్నాయి, నాకైతే జనరల్గా తెలియదు.
నేను మీటింగ్లో ఉన్న తర్వాత నేను ఫోన్ చేస్తాను నీకు.
అది వంద నుంచి నూట ఇరవై మీటర్లు వెడల్పు ఉంది. ఒక్క టీఎంసీ నీరు వదిలితేనే తట్టుకోలేక మొత్తం అల్లకల్లోలం చేసింది రోడ్లన్నీ.
నేను మీటింగ్లో ఉన్నా, నేను చేస్తాను నీకు మళ్ళీ.
ఆ ముప్పై ఐదు వేల క్యూసెక్లు వదిలేరు మొన్న నాలుగు రోజుల్లో, అంటే మూడు ఈక్వల్ టు మూడు టీఎంసీలు నీళ్ళు. అది ఒక పెరినియల్ రివర్ కాదు, ఒక సీజనల్ రివర్. దానికి పదివేల కోట్లతోటి పునరుద్ధరణ, అదేమన్నా జీవం లేదా దాంట్లో? పంతొమ్మిది వందల ఎనిమిది వరకు అప్పుడు ల్యాండ్ మార్క్ ఏంటంటే వరదలు వచ్చినాయి, ఒక రెండు జలాశయాలు కట్టారు. అక్కడి నుంచి నీళ్లు వాళ్ళు అన్సీజన్లో నీళ్లు లేకపోవచ్చు, అది అది నది తప్పు కాదు, మన తప్పు, ఎందుకంటే నీళ్ళు కంట్రోల్ చేశారు అక్కడ. ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరుజ్జీవనం పేరుతోటి నీళ్లు తీసుకొచ్చే పనికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక ప- పదివేల కోట్లకి మరి ఇరవై టీఎంసీ నీళ్ళకి ఎంత పడుతుంది?
సార్ వాయిస్ సరిగా వస్తలేదు సార్ జర.
ఈక్వల్గా కాళేశ్వరం కంటే డబల్ ఖర్చు వస్తుంది. ఆ నీళ్ళు తాగడానికి ఇవ్వాలంటే ప్రజలకు మరి ఎంత ప- పన్నులు ఫ్రీగా ఇస్తారో నాకు తెలియదు. లీటర్కి ఎంత పడుతుంది అనేది అవన్నీ డిపిఆర్లు ఉండాలి. అసలు ఇక్కడ డిపిఆర్ మూడు మూడు కంపెనీలకి ఇచ్చారు. కమాండ్ ఆర్ఫ్, ఓఎస్, ఏదో రెండు మూడు కంపెనీలు చూసినప్పుడు ఏది డిపిఆర్ ముందు ఇచ్చింది? ఒకళ్ళు ఇస్తే ఆ డిపిఆర్ను ప్రకటన చేయకుండానే ప్రాజెక్టు స్టార్ట్ చేస్తారు. ఏది? మల్లన్న సాగర్ నుంచి గండిపేట వరకు. మరి ఆ డిపిఆర్ కనపడాలి కదా అక్కడ. అది హ్యామ్ ప్రాజెక్ట్. హ్యామ్ ప్రాజెక్ట్ అంటే స్కామ్ ప్రాజెక్టులు. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడులు ఉత్తినే పెడతారా?
గతంలో ఎల్ఎన్టీ ఎంతో ముందుకు వచ్చి చేసింది, ఆల్రెడీ ఫెయిల్ అయిందని చెప్తున్నారు కదా, హ్యాండ్ ఓవర్ చేసేసింది, రెజ్యూమ్ the government. మరి ఇప్పుడు ఇది కూడా రేపు వాడు గిట్టుబాటు కాక చేతులు ఎత్తే ఆ పవర్ పే చేయలేక ఆ నీళ్లు రానప్పుడు ఈ డబ్బులన్నీ వృధా అవుతాయి కదా. ఇప్పుడు ప్రజలు నిజంగా గండిపేట నీళ్ళు తాగాలి అంటే అది గవర్నమెంట్ ఎన్ని నీళ్లు రెండు ఇరవై టీఎంసీ నీళ్లు సప్లై చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది అనేది కూడా క్యాల్కులేషన్ కావాలి. అఫెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు లోన్లు ఏది వరల్డ్ బ్యాంక్ కాదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నాలుగు వేల కోట్లు లోను. మరి ఇప్పుడే వడ్డీలు కట్టడానికి వడ్డీలు తెచ్చి కడుతున్న పరిస్థితి డెట్ ట్రాప్లో ఉంది మన స్టేట్ అని అందరూ కోడైపోతున్నారు. వాళ్ళే చెప్తారు, గవర్నమెంటే చెప్తారు ఇట్సెల్ఫ్. మరి ఈ అప్పు కట్టి మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ నెత్తిన పెట్టుకొని ఫ్యూచర్ సిటీ అని ఒకటి ప్రీ లాంచింగ్లో పెట్టి అక్కడంతా పర్యావరణానికి హాని చేసి రైతులకు సరైన నష్టపరిహారాలు లేక మరి కోర్టులో కేసు చేయించి అంత ఒక మెస్ క్రియేట్ చేస్తున్నారు. తెలిసి చేస్తారో తెలియక తెలియదు. ఇంకా మేజర్ ఏంటంటే ఈ హ్యామ్ అనేది చేసే సంస్థకి రెండు వేల కోట్లు వర్క్ ఇచ్చినట్టు ఏదో మన పేపర్లో చూసాం, స్పీడప్ చేశారు. హ్యామ్ అనేది ఎంత ఖర్చు, అది ఒక ఇరవై టీఎంసీకి ఖర్చు అది రెండు వేల కోట్లు అంటే కనీసం వంద కోట్లు టీఎంసీ ఇక్కడ పడింది. వంద కోట్లైనా ఆ, ఎక్కువ మరి క్యాల్కులేషన్ ఇరవై టీఎంసీలకి రెండు వేల కోట్లు అంటే ఆ, ఇంకోటి అంతకుముందు ఒక ఏడు వేల కోట్లు పెట్టి మల్లన్న సాగర్ కట్టారు. ఇవన్నీ మరి ఇప్పుడు వీళ్ళు చెప్పేది పదివేల కోట్లు ఏదో మూసికి ట్రంక్ లైన్స్ ఏర్పాటు చేస్తున్నారు, అది ఓకే, అక్కడ మురుగునీరు అట్లా చేయొచ్చు. అసలు అది ఎంత వెడల్పు ఉంది, యాభై మీటర్లు Buffer zone అంటున్నారు. ఇక్కడ హైడ్రా మొదలు పెట్టినప్పుడు ఇవి కూడా అసలు దీనిలో లేవు, అజెండాలో లేవు, గవర్నమెంట్ దీంట్లో లేవు, లుకౌట్లో లేవు. హైడ్రా మొదలుపెట్టి కొన్ని చెరువులు కూలగొట్టిన తర్వాత ఈ చెరువుల్లో కలుషితం నీళ్ళని మూసీలోకి వచ్చారు. మూసీ ప్రాజెక్టును రిజనరేషన్ అన్నారు, సబర్మతి సట్లేజ్ ఏదో కొన్ని పేర్లు చెప్పారు. అవి చేసిన తర్వాత డిపిఆర్కి వెళ్ళారు, డిపిఆర్లు వచ్చిందో తెలియదు. ఈ లోపల నీళ్లు వదిలారు. ఇందాక జయసింగ్ గారు చెప్పినట్టు మూడు రోజులు కంటిన్యూ ముప్పై ఐదు వేల క్యూసెక్లు వదిలారు. అంటే పదకొండు వేల క్యూసెక్లు ఒక టీఎంసీ, ఒక ఇరవై నాలుగు గంటలు ప్రవహిస్తే లెక్క అది. అంటే ఇది ఒక టీఎంసీ తట్టుకోలేకపోయిందనే కదా మూడు రోజుల్లో రోడ్ల మీదకి వచ్చేసింది. ఇరవై టీఎంసీ నీళ్ళు ఎప్పుడు వదులుతారు తీసుకొచ్చి? అక్కడ ఉన్న కెపాసిటీ ఏడు టీఎంసీ సంవత్సరాలు కట్టి అందులో ఒడ్లు తీయాలి, ఆ క్యాచ్మెంట్లో కలిసేటట్టు కొన్ని guest house, guest house నుంచి డెఫికేషన్ డ్రైనేజ్ కలగకుండా చూడాలి అనేది అసలు అది లేదు ఇందులో. ఈ కాంపోనెంట్లో మూడు కాంపోనెంట్స్లో అది ఎక్కడా లేదు. ఆ అది క్లీన్ చేయాలంతసేపు ఇప్పుడు నువ్వు గోదావరి నీళ్ళు కలిపిన గో- గండిపేట నుంచి మళ్ళీ ఆ కొండ కలుస్తూనే ఉంటుంది. ఇది మరి తలాతోకలు లేని దాన్ని ఎవరో చెప్పులు కొనుక్కొని తలకు తొడుక్కున్నాడు వెనకటికి ఏదో ఖరీదైన చెప్పులు అట్లుంది ఈ ప్రాజెక్టు. నేను ఏదో ఒకటి చేయాలి, ఇంప్రెస్ చేయాలంటే ఇది కాదు, దానికి సైంటిఫిక్గా ఆలోచించి ఈ డిపిఆర్లు చేసే ఫారిన్ కంపెనీ వాళ్ళకి ఏం తెలుసు హైదరాబాద్ గురించి, సింగపూర్ వాడు హాంకాంగ్ వాడికి ఏం తెలుస్తుంది? ఈ డ్రోన్ సర్వేలు జరిగినాయి అన్నారు, ఏదో జరుగుతుండొచ్చు. కానీ ఫ్యాక్చువల్ మ్యాట్రిక్స్ వచ్చి ఆ నది కెపాసిటీ ఎంత, దాంట్లో ఇప్పుడు డిస్ప్లేస్మెంట్ ఎంత చేయబోతున్నారు, అసలు ఏంటనేది ఎవరు పబ్లిక్ నోటిఫికేషన్ చేసి పబ్లిక్ తీసుకోవాలి. పబ్లిక్ నుంచి ఎవరి నుంచి తీసుకున్నట్టు లేకుండా ముందు అక్కడ నీళ్లు నింపడం ముందు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. ఆ నీళ్ళు తెచ్చి ఎక్కడ పోస్తారు? ఎక్సెస్ వర్షం నీళ్ళకే తట్టుకోవట్లే ఆ ప్రాజెక్టు. మళ్ళీ తీసుకొచ్చి లిఫ్ట్ చేసింది అంత ఖరీదైన నీళ్ళు తీసుకొచ్చి.
మళ్ళీ జనం మీద వదులుతారా? అది ఫ్యూచర్ సిటీ డెవలప్ చేస్తారా, ఈ హైదరాబాద్ ఫ్యూచర్ని చూస్తారా అనేది ఒక ముఖ్యమైన అంశం. Thanks.
ఇందాక అశోక్ గారు చెప్పినట్టుగా ఒకటి మొన్న దినాన గత గత పది రోజుల కింద హెచ్ఎండిఏ దాదాపు తొంభై ఆరు ప్లాట్లు వేలానికి వేసిండ్రు. తొంభై ఆరు ప్లాట్లు వేలానికి వేస్తే కేవలం మూడు ప్లాట్లు అమ్ముడుపోయినాయి. తొంభై మూడు ప్లాట్లు కొనే సాహసం తెలంగాణ ప్రజలు చేయలేరు. ఎందుకు చేయలేరు అంటే ఈరోజు వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ నమ్మే పరిస్థితులు లేరు, నమ్మేటట్టుగా కూడా ఆ, ప్రభుత్వం లేదు. ఇవాళ మేము ఏమడుగుతున్నామంటే ఈరోజు హైదరాబాద్ను నేను న్యూయార్క్ చేస్తా అంటుండు, హైదరాబాద్ను ఫ్యూచర్ సిటీని న్యూయార్క్ సిటీ చేస్తా, ఇస్తాంబుల్ చేస్తా అన్నాడు. గతంలో కే సేమ్ ఇదే మాటను గతంలో కేసీఆర్ గారు కూడా చెప్పిండ్రు, ఇది ఇస్తాంబుల్ కాలేదు ఏం కాదు. నేను ఏం చెప్తున్నా అంటే హైదరాబాద్ హైదరాబాద్ లెక్కనే ఉండని అంటున్నా. హైదరాబాద్ గురించి ఆల్రెడీ ప్రపంచ దేశాలు మాట్లాడేటట్టుగా ఈరోజు హైదరాబాద్ కీర్తి ప్రతిష్టలు ఆనాడు నిజాం సర్కారే ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ చాలా మంది అవి చూడడానికి చాలా మంది బయటికి వెళ్ళి వస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏం చేసేది అవసరం లేదు. ఈరోజు మనకు మన ముఖ్యమంత్రులు ఒక పివి నరసింహారావు గారు ఒక ఆర్థిక విధానాలు చేపట్టినటువంటి ఆ మాజీ ప్రధాని ముఖ్యమ పివి నరసింహారావు గారు మన ముఖ్యమంత్రిగా ఉండే, కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండే, అంటే ఒక స్టేచర్ ఉన్న వ్యక్తులు ఉండే. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాకు నిజంగా మాకు ఏమైనా పుణ్యం చేయాలనుకుంటే, ఈ తెలంగాణ ప్రజలకు ఏమైనా పుణ్యం మంచి చేయాలనుకుంటే ఇంకొకసారి ఎనభై తొమ్మిది కేసులు ఉన్నటువంటి క్రిమినల్ ముఖ్యమంత్రి కాకుండా మాకు చూస్తే అంతకు మించి మాకు ఏం లేదు, అంతకు మించి మాకు ఏం అవసరం లేదు, నంబర్ వన్. ఇంకొకటి మాకు న్యాయపరంగా ఒక మద్దతు ఉంటే వచ్చే రోజుల్లో జరగబోయే మన ఇంకా మైదాన ప్రాంతమైన ఉద్యమం కానీ, లేకుంటే మన ప్రజలు సంఘటితం చేపట్టడం కానీ, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా మీడియా కూడా ముఖ్యమైన అంశంగా ఉండ ఉండాలి. కాబట్టి ఈరోజు మా మా టీడీఎంఏ అంటే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్కు ప్రధాన కార్యదర్శిగా ఉన్న శ్రావ్య గారు మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం అండి. నా తోటి మీడియా మిత్రులకు, బక్కా జడ్సన్ గారికి అండ్ అలాగే అశోక్ గారికి అందరికీ కూడా నమస్కారం. అండ్ అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఆ, ఇటు ప్రతిపక్ష నాయకులకు అందరికీ కూడా ఈరోజు బక్కా జడ్సన్ గారు ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో ఎన్నో అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా మూసీ ప్రక్షాళన గురించి అండ్ అదేవిధంగా fourth city, I mean future city గురించి. ఈ ఫ్యూచర్ సిటీలో ఎవరి ఫ్యూచర్ ఉంటుందో మా తెలంగాణ ప్రజలకి పర్ఫెక్ట్గా తెలుసు. దీంట్లో స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దీనికి ఆ, ఈ ఫోటోనే కారణం ఇందాక బక్కా జడ్సన్ గారు కూడా చూపించడం జరిగింది. అయితే నేను మూసీ గురించి మాత్రం ఎక్స్క్లూజివ్గా మాట్లాడదాం అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్, గత ఏడాది క్రితము దీని మీద చర్చలు జరపడం జరిగింది, ఫీల్డ్లో తిరగడం జరిగింది. సో ప్రథమంగా ఎన్నో ఛానల్స్ కూడా ఫీల్డ్ విజిట్ చేయడము, ఎవరైతే మూసి ఆ, పరివాహక ప్రాంతాల్లో ఉంటారో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంటే ఎనభై ఐదు వేల ఇళ్లను తెలంగాణ గవర్నమెంట్ డిమాలిష్ చేయాలనుకోవడము, సో వారందరూ కూడా రోడ్లపైకి రావడము, వాళ్ళ నిరసన వ్యక్తం చేయడము, దాని తరపున ఎన్నో చర్చా వేదికలు ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు మొన్న దీనికి సంబంధించిన శంకుస్థాపన చేసి డేంజర్ బెల్స్ అంటే అతి త్వరలో మూసి ప్రక్షాళన చేయబోతున్నాం. అయితే ఈ మూసి ప్రక్షాళన ఎవరికి మేలు జరుగుతుంది? ప్రభుత్వంలో బీఆర్ఎస్ వాళ్ళు కాళేశ్వరం కట్టిండ్రు, కాళేశ్వరం చేసిండ్రు. సో ఇప్పుడు నేను తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా చరిత్ర చెప్పుకుంటా ఉంది. మరి తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి ఏదో ఒకటి చేయాలి కదా. కాళేశ్వరం వాళ్ళు చేస్తే మూసి ప్రక్షాళన నేను చేస్తా, చరిత్రకు ఎక్కుతా అని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు, కలలు కంటున్నారు. కానీ ఏ ప్రజాపాలన, ఏ ప్రజాస్వామిక పాలన, ఏ ఇందిరమ్మ ఇల్లు కట్టి పట్టాలిచ్చి ఇందిరమ్మ మాస్ పబ్లిక్కి పెట్టింది పేరు, వరాలిచ్చే తల్లి అని చెప్పి యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు అనుకున్నారో, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి పుణ్యాన అదే ఇందిరమ్మను, అదే రేవంత్ రెడ్డిని, అదే కాంగ్రెస్ పార్టీని తిట్టుకోవడం మొదలు పెట్టినారు. ఎందుకని? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, ఈ రెండు కూడా చాలా కష్టం. ఇల్లు కట్టుకోవడమే చాలా కష్టం రా నాయన అని చెప్పి ఈ రోజుల్లో అనుకుంటా ఉంటే, ఇటువంటి పరిస్థితుల్లో కట్టుకున్న ఇళ్లను ఏ ప్రభుత్వం కూడా, గతంలో ఉన్నటువంటి ఏ పార్టీలు, బీఆర్ఎస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఎవరు కూడా కూలగొట్టలే. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి బుల్డోజర్ని చాలా ఇష్టం అనుకుంటా మా రేవంత్ రెడ్డికి. ఏ పని పట్టినా బుల్డోజర్ మీద ఆధారపడి మా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో బుల్డోజ్ చేస్తాం, ఎనభై ఐదు వేల ఇళ్లను మేము ధ్వంసం చేస్తాం అంటున్నారు. అంటే ఎనభై ఐదు వేల ఇళ్లను, ఇళ్లకు సంబంధించినటువంటి కుటుంబాలను నిలువ నీడ లేకుండా చేస్తాం, వాళ్ళ బతుకులు బజార్లో ఈడుస్తాం. దేనికోసం అంటే హైదరాబాద్ మునిగిపోతుందట, హైదరాబాద్లో చాలా ఇబ్బందికరంగా ఉన్నది, ఎప్పుడో నిజాం కట్టినటువంటి ఈ మూసీ బ్రిడ్జ్లు ఇవన్నీ కూడా మునిగిపోతున్నాయి అని చెప్పి మొన్న ఎంజీబీఎస్ కూడా మునిగేలాగా చేశారు. అది ఎందుకు చేశారు ఏంటి అనేది ఇందాక బక్కా జడ్సన్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఏంటంటే, ఎనభై ఐదు వేలని వేల ఇళ్లను ధ్వంసం చేస్తామంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అసలు మూసీ విస్తీర్ణం ఎంత ఉందండి? పదకొండు వేల రెండు వందల తొంభై కిలోమీటర్ల మేర ఉందండి మూసీ నది. అటు వికారాబాద్ అడవుల్ని మొదలుకొని ఇటు నల్లగొండ జిల్లాల వరకు పదకొండు వేల రెండు వందల తొంభై కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నది. అంటే అలాగే దాని పొడవు కూడా రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఏమో ఉంది సుమారు. ఇప్పుడు ఈ పదకొండు పదకొండు వేల కిలోమీటర్ల కిలోమీటర్లలో లండన్లో ఎట్లనైతే లండన్లో ఆ రివర్ ఉందో ఆ రకంగా చేద్దామని రేవంత్ రెడ్డి గారు సంకల్పించుకొని ఇక్కడ ఇళ్ళని కూడా కుల్లగొట్టేసి ఈ పదకొండు వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో రియల్ ఎస్టేట్ చేద్దాము, కమర్షియల్ కాంప్లెక్స్ కడదాము ముఖ్యంగా కాన్సెప్ట్ అది. మూసీ ప్రక్షాళన చేసి ప్రజలకు మేలు చేద్దామన్న దానికన్నా కూడా ఈయన రియల్ ఎస్టేట్ కాబట్టి రియల్ ఎస్టేట్ చేసి ఈ ఎనభై ఐదు వేల ఇళ్లను మొత్తం ధ్వంసం చేసి ఈ ఎనభై ఐదు వేల ఇళ్లను అట్లనే వదిలేస్తాడా? ఏం లేకుండా చెట్లు నాటి చెట్లు పెంచుతాడా రేవంత్ రెడ్డి? కాదు. ఇక్కడ కమర్షియల్ అంటే పదకొండు వేల కిలోమీటర్లు ఎన్నైతే ఎన్ని కిలోమీటర్లు అయితే ఉందో అన్ని కిలోమీటర్ల మీద చుట్టూ కూడా ఫెన్సింగ్లు చేసి, కమర్షియల్ కాంప్లెక్స్లు చేసి, పార్కులు చేసి, దాని ఒక టూరిజం స్పాట్ చేసి అండ్ మల్టీ లెవెల్ కమర్షియల్ బిల్డింగ్లు కట్టి అక్కడ నుంచి కమిషన్లు తీసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇమాజిన్, పదకొండు వేల కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు కడితేనే ఎన్ని వేల కోట్లు వస్తాయి? పదకొండు వేల రెండు వందల తొంభై కిలోమీటర్ల ఆ, విస్తీర్ణంలో ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కడితే ఎన్ని ఎన్ని వేల ఎన్ని లక్షల కోట్ల రూపాయల లబ్ధి ఈ గవర్నమెంట్ పొందుతుంది? పోనీ గవర్నమెంట్ ట్యాక్స్ వస్తుందా? దానివల్ల గవర్నమెంట్ కట్టే ట్యాక్స్ల కన్నా కూడా ఈ సోకాల్డ్ రియల్ ఎస్టేట్ కంపెనీలకు కానీ, కొన్ని రాంకీ కానీ, లేకపోతే ఆ, మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళకు ఈ ప్రాజెక్టులు కట్టబెట్టి దాని నుండి మళ్ళీ కమిషన్లు తీసుకునేటువంటి పనిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఇది ఇలాగే జరిగితే ఈ ఎనభై తొమ్మిది వేల కుటుంబాలు అయితే చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే ఫీల్డ్లో తిరిగాం కాబట్టి చెప్తున్నాం.